నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బంగారం కొనుగోలు తగ్గినట్లు తాజా నివేదిక వెల్లడించింది. అలాగే కువైట్లో ఉన్న ప్రవాసులు కానీ కువైటీలు కానీ, ముఖ్యంగా ప్రవాసులలో కూడా మన భారతీయులు ఎవరైతే ఉన్నారో బంగారాన్ని ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారో. ముఖ్యంగా ఇరవై రెండు క్యారెట్ల బంగారాన్ని భారతీయులు ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉంటారని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. ఎందుకంటే కానీ వాళ్ళు ఇండియాకు వెళ్ళినా సరే కానీ అదే రేటు వస్తూ ఉండడంతో అయితే బంగారాన్ని ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉన్నారు. కువైట్ బంగారం అంటే భారతదేశంలో విలువ ఉంటుందని చెప్పేసి చాలామంది కొనుగోలు చేస్తారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మనం చూసుకుంటే పద్దెనిమిది పాయింట్ నాలుగు టన్నుల బంగారాన్ని ప్రజలు కొనుగోలు చేశారని చెప్పేసి, రెండు వేల ఇరవై మూడుతో పోల్చుకుంటే ఇది ఆరు పాయింట్ పన్నెండు శాతం తగ్గాయని చెప్పేసి, రెండు వేల ఇరవై మూడులో పంతొమ్మిది పాయింట్ ఆరు టన్నుల బంగారం సేల్ అయ్యిందని చెప్పేసి తాజా నివేదిక వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడులో బంగారం మార్కెట్లో మనం చూసుకుంటే ఐదు పాయింట్ రెండు శాతం నుంచి ఆరు పాయింట్ ఒక శాతానికి బంగారం డిమాండ్ పెరిగితే, రెండు వేల ఇరవై నాలుగులో ఆరు శాతం అయితే కొనుగోళ్లు తగ్గాయి, డిమాండ్ తగ్గిందని చెప్పేసి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అయినా సరే బంగారానికి డిమాండ్ పెరగొచ్చు అని చెప్పేసి వ్యాపారస్తులు భావిస్తూ ఉన్నారు. మరి కువైట్లో ఉన్న మన భారతీయులు మీరు రెండు మూడు సంవత్సరాలు పనిచేసిన తర్వాత మీరు బంగారం కొనుగోలు చేస్తారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.